పంజాని పోలీస్ స్టేషన్ పరిధిలో నార్కోటిక్స్ పదార్థాల వ్యాపారంలో నిమగ్నమైన ఇద్దరు ముద్దాయిలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారు షేక్ మస్తాన్, ఏ శ్యామల. వారి వద్ద రెండు పాయింట్ ఒక్క కిలోల గంజాయి జప్తు చేయబడింది. సుమారు విలువ ముప్పై ఒక్క వేల ఐదు వందలుగా అంచనా. ప్రాథమిక విచారణలో ముద్దాయిలు స్థానికంగా గాంజాను అధిక లాభాలకు విక్రయిస్తున్నట్టు తెలిపారు. పలమనేరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఫిర్యాదు నమోదు చేసి నేర వివరాల కోసం న్యాయస్థానానికి రిమాండ్ చేశారు. పోలీసులు ప్రజలకు ఏదైనా అక్రమ డ్రగ్స్ సమాచారం ఉంటే వన్ జీరో జీరో నెంబర్కు తెలియజేయాలని కోరుతున్నారు.
మస్తాన్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్, అతను ఒక వెళ్ళినారు. వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు కొంటారు, కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము, వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. ఇద్దరు రిమాండ్ పంపడమైంది. ఇది ఇందులో స్పెషల్ ప్రోగ్రాంలో భాగంగాను లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను పరుసు ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు, ఫైరోజ్ అని, అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఈయన ముగ్గురిని రిమాండ్ పంపిస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు, ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్టు కూడా తయారు చేసి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఉంటున్నాం. ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరిచ్చినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నాము. అందులో మీకు.